హలో అండి, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శివరాత్రి నిన్నగాక మొన్న అయినట్టుంది, అప్పుడే ఎండాకాలం కూడా స్టార్ట్ అయిపోయిందండి. ఇదిగోండి, మార్నింగ్ ముగ్గు అయితే ఇలా వేశాను. ఏ ముగ్గుకైనా కలర్స్ వేస్తే అయితే చాలా బాగుంటుంది కదా. ఓకేనండి, ఇప్పుడు వచ్చేసి ముందు నిద్ర లేవంగానే ఇలా బెడ్షీట్లు ఇవైతే కంపల్సరీ ముందు మడిచి పెట్టుకొని తర్వాత ఇల్లు వాకిలి శుభ్రం అయితే చేసుకోవాలి. ఏ ఇంట్లో అయినా ముందుగా మనమైతే ఇల్లు వాకిలి ఇలా శుభ్రం చేసుకుందే ఇంట్లో చీకురు పుల్ల కూడా బయటకు అయితే పోకూడదు కదా అండి. ఇలా పెద్దవాళ్ళు అయితే చెప్తారు కదా. పెద్దవాళ్ళు చెప్పినవి అయితే మనం అప్పుడప్పుడు, అప్పుడప్పుడు కాదండి, ఎప్పుడు కంపల్సరీ అయితే పాటించాలి. ఓకేనండి, ఇల్లు వాకిలి అంతా శుభ్రం చేశాక ఇదిగోండి మార్నింగ్ పూజ అయితే ఇలా చేసుకున్నాను. ఓకేనండి, చూసారు కదా, పూజ అయితే ఇలా చేసామంటే మనసుకు చాలా ప్రశాంతంగా ఉంటుంది కదా. ఓకేనండి, ఇప్పుడు వచ్చేసి ఇంకా అసలైన పని అండి. ముందు ఉదయాన్నే అయితే క్యారేజ్లు ఇవైతే హడావుడిగా ఉంటుంది కదా. క్యారేజ్ లేకున్నా కూడా ఏం చేద్దాంలే నిదానంగా వండుకుందాంలే అని అయితే చేసుకున్నామంటే పని అయితే ఎక్కడ పని అయితే అక్కడే ఉంటుంది. ఉదయాన్నే కానీ చేసేసుకుంటే పని కొంచెం ఈజీగా అయిపోతుంది. ఎందుకండి నేను వంట అయితే పూర్తయ్యాక ఎప్పటికప్పుడు అయితే స్టవ్ క్లీన్ చేసుకుంటే చాలా నీట్గా ఉంటుంది కదా. జిడ్డు మరకలు ఇవి కూడా పట్టకుండా చూసేదానికి చాలా బాగుంటుంది కిచెన్ అయితే. ఇప్పుడు వచ్చేసి తర్వాత ఇదిగోండి గిన్నెలు కూడా ఇలా నీట్గా కడిగి పెట్టేస్తే కొంచెం బద్దకిచ్చామంటే ఎక్కడ పని అయితే అక్కడే ఉంటుందండి. చేసుకుందాంలే అని కొంచెం పాలు మాలామంటే ఇంకా చేసుకోవడానికి రోజంతా టైం పడుతుంది. పని చేస్తుంటే వస్తూనే ఉంటుంది. అందువల్ల ఎప్పటి పని అయితే అప్పుడే చేసుకుంటే చాలా బాగుంటుంది కదా. తర్వాత వచ్చేసి ఇదిగోండి అప్పుడప్పుడు, అప్పుడప్పుడు కాదండి, 2 రోజులకు ఒకసారి అయితే ఇలా కిచెన్ ఎప్పుడు నీట్గా ఉండాలంటే ఇలా చిన్న చిన్న సామాన్ అయితే ఉంటాయి కదా కిచెన్లో, డబ్బాలు, పోపుల డబ్బాలు అవి అయితే అప్పటికప్పుడు అయితే నీట్గా శుభ్రం చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. ఏముందబ్బా పని బాట లేకుండా ఇలా చేసుకుంటుంది అనుకుంటున్నారు కదా, కాదండి. కిచెన్ ఎప్పుడు ఏ నెలకో పండక్కో ఇలా కాకుండా అప్పుడప్పుడు ఇలా నీట్గా చేసామంటే వంటగది ఎప్పుడు నీట్గా శుభ్రంగా అయితే ఉంటుంది. ఇది వచ్చేసి 3 కలర్స్ అయితే ఒక డబ్బా అయితే మిస్ అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి ఇలా కబోర్డ్ ర్యాక్స్ ఇవైతే జిడ్డు పట్టకుండా రోజు మార్చి రోజు వంట అంతా అయిపోయాక ఇలా అప్పుడప్పుడు క్లీన్ చేసుకున్నామంటే చూడండి ఎలా నీట్గా ఉందో. సంవత్సరం రోజులు, సంవత్సరమే కాదండి, ప్రతిరోజు అయితే కిచెన్ అయితే నీట్గా మనకు నచ్చిన విధంగా అయితే ఎప్పటికప్పుడు ఇలా చేసామంటే ఎప్పుడు పరిశుభ్రంగా అయితే ఉంటుంది. మనం తినే ఆహారాన్ని ఎంత శుభ్రంగా అయితే వండుకుంటామో అలాగే వంటగదిని కూడా శుభ్రంగా పెట్టుకుంటే చాలా బాగుంటుంది కదా. ఎవరో గెస్ట్లు వచ్చినప్పుడు అలా కాకుండా. ఓకేనండి, కిచెన్ క్లీనింగ్ అయితే అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి నెలకి సరిపడా సామాన్ అయితే ఇలా తెప్పించాను. మామూలుగా అయితే ఇదివరకు పెద్దోళ్ళు ఒక మాట అయితే చెప్తారు కదా, 100 రూపాయలు ఎత్తుకెళ్తే సంచి నిండా సామాన్ అని. ఇప్పుడైతే జోబు నిండా ఎత్తుకెళ్తే కూడా రావట్లేదు. అదైతే ఎందుకు చెప్పారో కానీ ఇప్పుడు మాత్రం కంపల్సరీ అయితే నిజమవుతుందండి. ఫస్ట్ మా పెళ్ళైన కొత్తల్లో అయితే మీరు చెప్తే ఆశ్చర్యపోతారు కానీ మాకు ఒక నెల నూనె ప్యాకెట్ అయితే, ఒక నెల నూనె ప్యాకెట్ రేషన్లో అయితే ఒక నెలకైతే నూనె ప్యాకెట్ ఇస్తారు కదా, ఆ ప్యాకెట్తోనే నేను నెలంతా సరిపెట్టేదాన్ని. అప్పట్లో 5,000 జీతమైనా ఇప్పుడు రోజులకి తగ్గట్టు ఎంత జీతమైనా ఎప్పుడు ఉండే ఖర్చులే కదండి. ఆ రోజుల్లో వచ్చేసి మేము చెప్పాం కదా, 5,000 జీతానికి 500 సామాన్ అయితే నెలంతా సరిపెట్టేవాళ్ళం. ఇప్పుడు వచ్చేసి పిల్లల చదువులకి, ఇంటి ఖర్చులకు కూడా ఎంత సంపాదన ఉన్నా ఖర్చులు మాత్రం ఏమాత్రం తగ్గవండి. ఇదంతా నేను ఎందుకు చెప్పానంటే మన ఫ్యామిలీ సంతోషంగా ఉండాలంటే, అలాగే దేనికి లోటు లేకుండా ఉండాలంటే ఒక మెయిన్ మన ఆడవాళ్ళ చేతిలోనే కదా అండి. ఏదైనా చిన్న వస్తువు నుంచి ఒక ఇంట్లో కావాల్సిన పెద్ద వస్తువులైనా ఫర్నిచర్ దాకా మనకి ఇంట్లో ఎంతవరకు అవసరమో అంతవరకే కొనుక్కుంటే చాలా బాగుంటుంది కదా. ఎక్కువ ఆర్భాటాలకి ఇలా పోకుండా మనకి అవసరమైన వరకే వాడుకుంటే దేనికి అయితే లోటు ఉండదు. అది రేపనే రోజైతే జాగ్రత్త చేసామంటే మన పిల్లల లైఫ్ చాలా బాగుంటుంది కదా. ఇదిగోండి, ఇది వచ్చేసి నేను మొన్న మా పాప యాన్యువల్ డే ఫంక్షన్ వచ్చింది కదా, అప్పుడైతే మీషోలో ఇలా షూ అయితే కొన్నాము. అంటే నేను ఇలా చెప్తున్నానని మాత్రం మీరు మరోలా అనుకొని బాధపడొద్దు. ఏదైనా ఏ షాపింగ్ అయినా మనకి ఎంతవరకు అవసరమో అంతవరకే ఖర్చు పెట్టుకుంటే చాలా బాగుంటుంది కదా.
ఆన్లైన్ షాపింగ్ అని అవి ఇవి కొనేసి ఇల్లంతా నింపేసి ఉన్న ఖర్చులన్నీ చాలు అన్నట్టు ఇంకొంచెం ఖర్చులు పెంచుకుంటూ పోతూ ఉంటే మన సంపాదన ఎంతవరకు అంతవరకే, సంపాదన దాటేశాకైతే మనం ఏం చేయలేని పరిస్థితి అయితే ఎదుర్కోవాల్సి వస్తుంది కదా. ఓకేనండి, నేను ఇలా చెప్పానని మాత్రం మీరు ప్లీజ్ అండి మరోలా అయితే అనుకోవద్దు. ఏదైనా ఒక వస్తువు మనం కొనాలన్నా అది ఎంతవరకు అవసరమో అంతవరకే కొంటే చాలా బాగుంటుంది కదా. ఓకేనండి, ఈరోజైతే ఈ షూ, ఈరోజు కాదండి, యాన్యువల్ డే షూ అయితే తీసుకున్నాము. ప్రోడక్ట్ అయితే చాలా బాగుంది, మా పాపకు కూడా బాగా సూట్ అయ్యింది. అండ్ తర్వాత వచ్చేసి ఇదిగోండి ఈ సాక్స్లు అయితే దానికి జతగా అయితే తీసుకున్నాము. చూడండి మా లక్కీ అయితే తనకేం ఆన్లైన్ షాపింగ్ చేయలేదని అయితే ఇలా అయితే చూస్తుంది. ఓకేనండి, ఏదైనా మన ఇంట్లో మనం మన ఫ్యామిలీ సంతోషంగా ఉండాలంటే ఒక మెయిన్ మాత్రం మన ఆడవాళ్ళ చేతిలోనే కదా అండి ఉండేది. ఓకేనండి, ఇప్పుడు వచ్చేసి ఈరోజు శుక్రవారం కదా, నేను వచ్చేసి మా వారితో గుడికైతే ఇలా రెడీ అయిపోయాను. ఇదిగోండి శుక్రవారం కదా, ఈరోజు అమ్మవారికి నిన్న పూల అలంకరణ అయితే చేశారంట. నిన్న సాయంత్రం అయితే వెళ్ళలేదు, ఈరోజు ఉదయాన్నే నేను అలంకారం అయితే వీడియో మీకు ఈ విధంగా షేర్ చేశాను. ఓకేనండి, మీకు ఈ వీడియోలో ఏమైనా నచ్చని విషయం ఉంటే మీరైతే మరోలా అయితే అనుకోవద్దండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటానండి, బాయ్.